Instagram లింక్ వచ్చేసి నా యూట్యూబ్ ఛానల్ డిస్క్రిప్షన్లో లింక్ అనేది యాడ్ చేశాను. సో ప్లీజ్ నా ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవ్వండి. తను ఎంతో కొంత సో ఇన్స్టాగ్రామ్ ద్వారా నా యూట్యూబ్ ఛానల్కి సపోర్ట్ అవుతుంది అనేసి. అయితే రీల్స్ అయితే ఏం వేయను ఇన్స్టాగ్రామ్లో, ఓన్లీ పోస్టర్స్ మాత్రమే. ఎందుకంటే యూట్యూబ్ ఛానల్లో నా కుకింగ్ ఛానల్ అలాగే బ్లాగ్ ఛానల్ ఈ టూ ఛానల్స్ని సో ఇంప్రూవ్మెంట్ చేయడమే చాలా కష్టం అయిపోయింది. So hi guys, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటి అంటే, సో నేను ఇన్స్టాగ్రామ్ అయితే స్టార్ట్ చేసా గైస్. ఒక త్రీ డేస్ అయింది అంతే, ఏం ఎక్కువ రోజులు ఏం కాలేదు. చాలా హ్యాపీగా ఉన్నా. ఎందుకంటే సో నేను instagram start చేస్తాను అనేసి అస్సలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. సో నేను సోషల్ మీడియా అంటే ఒక స్క్రీన్ మీద కనపడడమే ఎక్కువ, అలాంటిది సో ఇంకా ఇన్స్టాగ్రామ్ కూడా స్టార్ట్ చేశానంటే ఫుల్ హ్యాపీగా ఉంది. సో నేను ఎప్పుడూ ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు ఇన్స్టాగ్రామ్ నేను చేస్తానా చేయనా అనేసి. ఇన్స్టాగ్రామ్ లింక్ వచ్చేసి నా యూట్యూబ్ ఛానల్ డిస్క్రిప్షన్లో లింక్ అనేది యాడ్ చేశాను. సో ప్లీజ్ నా ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవ్వండి. సో యూట్యూబ్లో ఎలా సపోర్ట్ చేస్తారో సో అక్కడ కూడా సో సపోర్ట్ చేస్తారు అని అనుకుంటున్నా. ఎందుకు instagram start చేశానంటే, సో ఇప్పుడు మీకు తెలిసిందే కదా, సో ఇన్స్టాగ్రామ్ అంటే సో ప్రతి ఒక్కరూ ఇన్స్టాగ్రామ్ని చూస్తారు, అసలు యూట్యూబ్ని కూడా ఎక్కువ చూడరు. ఎవరో ఒక నైంటీ పర్సెంట్లో టెన్ పర్సెంట్ తప్పితే నైంటీ పర్సెంట్ అంతా ఇన్స్టాగ్రామ్లోనే ఉంటారు. అందుకని నేను కూడా స్టార్ట్ చేశాను ఎంతో కొంత సో ఇన్స్టాగ్రామ్ ద్వారా నా యూట్యూబ్ ఛానల్కి సపోర్ట్ అవుతుంది అనేసి. సో అందుకే సో మీకు కూడా చెప్తే సో మీరు కూడా ఫాలో అవుతారని అనుకుంటున్నా. అయితే రీల్స్ అయితే ఏం వేయను ఇన్స్టాగ్రామ్లో, ఓన్లీ పోస్టర్స్ మాత్రమే. ఎందుకంటే యూట్యూబ్ ఛానల్లో నా కుకింగ్ ఛానల్ అలాగే బ్లాగ్ ఛానల్ ఈ టూ ఛానల్స్ని సో ఇంప్రూవ్మెంట్ చేయడమే చాలా కష్టం అయిపోయింది. సో ఆ టూ ఛానల్స్కి వీడియోస్ చేయడమే చాలా కష్టమైపోయింది. ఇంకా కష్టం అంటే వీడియో తీయడానికి కష్టం కాదు, వీడియో తీసిన దాన్ని ఎడిటింగ్ చేయడమే సో టైం కంప్లీట్ అయిపోతుంది. సో బ్లాగ్ ఛానల్కి వీడియో చేయాలి, అలాగే కుకింగ్ ఛానల్కి వీడియో చేయాలి, అలాగే టూ ఛానల్స్ని ఎడిటింగ్ చేసుకోవాలి, వాయిస్ ఓవర్ ఇవ్వాలి, అలాగే ఇంటి వర్క్ కూడా ఉంటుంది. సో ఇవంతా కంప్లీట్ చేసుకునే లోపల సో డే ఫుల్ అయిపోతుంది. ఇంకా రీల్స్ ఎక్కడ చేసేది చెప్పండి. సో అయినా నేను మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ లేస్తే నైట్ లెవెన్ అవుతుంది పడుకునే లోపు, ఇవంతా కంప్లీట్ చేసేలోపు లెవెన్ అవుతుంది నైట్ అయితే. సో ఇంకా రీల్స్ చేయడానికైతే టైం ఉండదు. ఫస్ట్ అయితే యూట్యూబ్లో సక్సెస్ అవుదాం. సో సక్సెస్ అయిన తర్వాత ఈ టూ ఛానల్ని సక్సెస్ చేసిన తర్వాత తర్వాత ఇన్స్టాగ్రామ్ని చూద్దాం అనేసి సో నేనైతే అనుకుంటున్నా. సో పోస్టర్స్ అయితే వేస్తూ ఉంటా డైలీ ఇన్స్టాగ్రామ్లో. సో మీరు ఫాలో అవ్వండి నా ఇన్స్టాగ్రామ్ని.
అలాగే యూట్యూబ్‌లో కూడా మీరు చాలా సపోర్ట్ చేస్తున్నారు గైస్, నిజంగా చెప్తున్నా. మొన్న లైవ్ చేస్తాను అనేసి ఒక వీడియో అయితే చేశాను కదా! సో మీరు చాలా వరకు లైక్ చేశారు లైవ్ చేయమనేసి. సో నాకు నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంతమంది సపోర్ట్ చేస్తారా మన నార్మల్ పీపుల్స్ కూడా అనేసి నిజంగా చ- అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నా యూట్యూబ్ ఛానల్ అయితే ఇప్పుడు ఎంత బాగా గ్రో అవుతుందంటే చాలా వరకు బాగా గ్రో అవుతుంది యూట్యూబ్ ఛానల్ అయితే. సో ఇంకా లైవ్ కూడా చేస్తాను సో త్వరలోనే. అంటే సో ఇప్పటి వరకు నేను డైరెక్ట్‌గా వాయిస్ ఓవర్ అయితే ఏం ఇవ్వలేదు. అందుకే కొంచెం భయంగా ఉంది, ఎలా మాట్లాడాలి, ఏం మాట్లాడాలి అనేసి. సో ఏదైనా ఒక లైవ్ చేసిన తర్వాత ఏదైనా తప్పుగా మాట్లాడినా సో క్షమించండి అంతే. తప్పకుండా లైవ్ అయితే చేస్తాను. సో ఇంకా ఇది గైస్ ఈరోజు వీడియో అయితే. సో నేను Instagram start చేశాను అని చెప్పడానికి ఈ వీడియో అయితే చేశాను. సో మీ ఒపీనియన్ ఏంటి అనేసి సో చెప్పండి, కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో తప్పకుండా నా ఇన్స్టాగ్రామ్ లింక్ని ఫాలో అవుతారని అనుకుంటున్నా. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. Guys, bye bye.